హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేపాటికి మే 23వ తారీఖు 2025. టైం వచ్చేపాటికి 7:30 నుంచి 8 అవుతుంది. ఈ వీడియో ఎందుకు రికార్డింగ్ చేస్తానంటే రాత్రి ప్రాంతానికి పులి వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే దాని అడుగుజాడలు అయితే నాకు కనపడ్డాయి. అవునో కాదో కన్ఫర్మ్ చేయడానికి మా మామయ్యని అయితే తీసుకుని వెళ్తున్నా నేను. ఈ వీడియో అయితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే forest వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే తెలియద్ది. వాళ్ళు వెళ్ళటం వల్ల వాళ్ళు ఇక్కడికి వచ్చే అవకాశం అవుతుంటుంది. ఈ ఊరు వచ్చేపాటికి దుర్గి నుంచి ఇనకొండ వెళ్ళే రూట్లో కాకిరాల అనే గ్రామం దగ్గర తోట అయితే ఉంది. ఒక 13-12 ఎకరాల తోట. ఆ ప్లేస్ అయితే ఇది. ముందైతే మనం వెళ్ళి అసలు అడుగులు అవో కాదు చెకింగ్ అయితే చేద్దాం. ఫ్రెండ్స్, అది నడిచిన ప్లేస్కి అయితే మా మామయ్యని అయితే తీసుకొచ్చాను. అవి ఏం అడుగులు అనేది ఆయన చెప్తాడు, చూద్దాం. అడుగునైతే పరిశీలిస్తున్నాడు, మీరు చూడండి. ఈ కంత ఉంది కదా, ఇటు సైడ్ నుంచి అయితే వచ్చింది. పైకి అడవి ఉంది కదా, అటు నుంచి స్ట్రైట్గా ఈ కంచెలో నుంచి కూడా వచ్చింది. ఇదైతే అడుగు ఈ కంచెలో నుంచి ఇటు నుంచి వచ్చింది. ఇటు నుంచి ఇలా అయితే ఇలా స్ట్రైట్గా అయితే వెళ్ళి ఇలా అయితే తిరిగింది.
మనం ఏం చేయట్లేదు దాన్ని. అడుగులు అయితే చూడొచ్చు, ఇంతకాడి క్లారిటీగా అయితే ఎక్కడా లేదు, నీట్గా ఉంది. ఇదైతే మా మామ అయితే నిర్ధారణ చేశాడు సిరుపులని. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా forest వాళ్ళకైతే షేర్ చేయండి. దుర్గి మండలం కాకిరాల గ్రామం ఈ ప్రాంతంలో తిరుగుతుంది. ఎందుకంటే డేంజర్ అయింది కాబట్టి ఖచ్చితంగా forest వాళ్ళకైతే ఇన్ఫార్మ్ చేయాలి.
అడవిలో పులులు వస్తాయని తెలుసు కానీ మరి ఇంత దగ్గరకు వస్తాయని నేను ఎప్పుడైతే అనుకోలే.